ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను ఈ నెల క్రితం అటు నుంచిగా ఆల్రెడీ అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లాగా దీ చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నారు ఏం లేదు ఈ బయట ఏమన్నా స్కానర్స్ ఉంటే స్టిక్కర్లు అది పీపీ చేసి కొంచెం ఒక మాట చెప్పండి లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ప్లేట్ ఇస్తారు లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా ఫోన్ పే చేయించుకుంటే దీనివల్ల కస్టమర్ ని మన కాపాడు సో ఇది చూడండి ప్రతి చోట ఇప్పటికి దాదాపుగా పది చోట్ల ఇట్లా నా కన చోట్ల పది చోట్ల ఇలా కార్డు తీసుకునే ఉన్నాడు ఇది ఆగడం లేదు సో మీరు నా షాప్ కి జరిగింది అక్కడ చాలా షాపులు జరిగినాయి హోటల్స్ జరిగినాయి చిన్న చిన్న పాన్ షాపులకి చిన్న చిన్న హోటల్స్ కి ఇడ్లీ షాప్స్కి వాటి అన్నిటికీ సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు జర అమౌంట్ తన అకౌంట్కి వెళ్ళిపోతున్నాయి సో కొంచెం షేర్ చేయండి అంటే ఆలోచించండి దీనికి కొంచెం కనీసం పేరు కూడా జరగలేదు వేరే అమౌంట్ వెళ్ళిపోయాను